అక్కయ్య యమున ఇలా రావే. అక్కయ్య కావేరి ఇలా రావే. అక్కయ్య గంగా ఇలా రావే. అక్కయ్య సరస్వతి ఇలా రావే. అక్కయ్య చాముండేశ్వరి ఇలా రావే. అక్కయ్య గయ్యాలి గంప ఇలా రావే.
ఎవరని గేయాలి గంప? మీ అమ్మ గేయాలి గంప, మీ తాత గేయాలి గంప, మీ అక్క గేయాలి గంప. అసలు నువ్వే పెద్ద గేయాలి గంపవి.
అర్రే మాట వరుస కన్నాను అక్కయ్య. ఇంతకీ నీ పేరేం పేరు అక్కయ్య?
నా పేరు ముద్ద మందారం.
అబ్బా సరేగాని అక్కయ్య, ఇంక నుంచి అలాగే పిలుస్తాను. కానీ మీ ఆనంద గోవులు ఇంటికి వచ్చాయా?
ఆనంద గోలు ఇంటికి వచ్చాయి. రాలేదు అక్కయ్యా.
అవునా అక్కయ్య? అయితే మహిమలు చెరలో ఉన్నాయి, వెతుక్కొని వద్దాం పదండి. సరేనక్కయ్య.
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 సరే అక్కయ్య.
సరేనక్కయ్య.
అలాగనే అక్కయ్య.
గోపాలుడొచ్చి గోపమ్మనల్ల పల్ల వీరల్లో యారే
<laughs>
గోపాలుడొచ్చి గోపమ్మనుంటే గోపన్న వీరుల్లో వయ్యారి చిలకల్లో. నిన్న నన్ను తిరుపతిలో వెన్నెలాగా చిన్నలతవేలా వయ్యారి చిలకల్లో.
అక్క ఓయ్, మీ ఆనంద గోవులు ఇంటికి వచ్చాయా? వచ్చాయి అక్కయ్య.
అందరూ వచ్చి మా రాలేదక్కయ్యా.
అవునా అక్కయ్య? అయితే వెతుక్కొని వద్దాం పదండి అక్కయ్య.
ఎక్కడుందా టైము? తరగడ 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 తరగడ. రే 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 రెంటే పట్టుకుందిరా, రెంటే పట్టుకుందిరా.
అంబా.
అమ్మా అమ్మా.
ఆ తిరుక్కో, పుట్టుకో పుట్టుకో. తరగడ తరగడ.
అక్కయ్యలు,
ఓయ్
మీ ఆనంద గోవులు ఇంటికి వచ్చాయా?
వచ్చాయి అక్కయ్య.
అయితే వెళ్ళి పాలు పిలుస్తాను రండి.
సరే అక్కయ్య.
నాయన కయ్యాల కంపరా, పుట్టుకో పుట్టుకో. ఎటారా రే పిండుదమా మన ఆనంద గోవు పాలు పిండుదమా. గోవిందుడే గోపాలుడే మన కోరికలలో తీర్చేటి కోమలాంగుడే.
గోవిందుడే గోపాలుడే మన కోకిలను కోమలాంగుడే.
దేవుడే మన దేవుడే మన మోహములు తీర్చేటి మోహనాంగుడే.
దేవుడే మన దేవుడే మన మోహములు తీర్చేటి మోహనాంగుడే.
పిండుదమా పిండుదమా మన ఆనంద గోవులు పిండుదమా,
పిండుదమా పిండుదమా మన ఆనంద గోకుమలో పిండుదమా.
ఏ పిండుదమా ఊట్ల పిండుదంగా.
మనం పాలు పిండడం అయిపోయింది కాబట్టి పాలమ్మ కూడా రెండక్కయ్యలు.
సరేనక్కయ్యో.
పలమ్మ పోవుదము అరే గోపమ్మలారా,
పొలమ్మ పోవుదము
అరే ఓ తెలియలారా,
రారేగో చెలియలారా.
పలమ్మ పోవుదము రారే గోపమ్మలారా,
పొలమ్మ పోవుదము రారేగో కమ్మలారా,
అరే ఓ తెలియలారా,
రారేగో చెలియలారా,
అరే ఓ జామలారా,
రారేగో జమ్మలారా,
అరే ఓ సఖియలారా.
రారేగో సఖియలారా.
పలోయమ్మ పాలు, పలోయమ్మ పాలు.
పాలు
చూడు ఎంత బాగా అరుస్తుంది.
ఎంతమ్మా లెటరా?
100 రూపాయలమ్మా.
మా ఊర్లో 100కు 2 వస్తాయమ్మా.
అబ్బా, ఎప్పుడయ్యా కన్ను మొహం మీద గుండు మొహం పట్టుకున్నా. మా పాలు స్వచ్ఛమైన పాలు, నిన్ను కలివిన పాలు. కష్టమైతే కొను,
కష్టమైతే కాదు, ఇష్టమైతే.
ఇష్టమైతే కొను, కష్టపడితే పోమ్మా.
మో మాటలు జాగ్రత్త రాని ఇలాంటి వాళ్ళు చాలా మంది.
ఏదో ట్విస్ట్ ఏంటంటే అబ్బా కూతురు. ఇల్లు ఇల్లు అడిగిల్లు. మంచి నీళ్ళు కమ్మటి పాలు పరమ భక్తులు తాగే పాలు, పరమ భక్తులు తాగే పాలు, పాలు బలమ్మ.
పొలమ్మ పోవుదము రారేగో కమ్మలారా.
అక్కయ్యలు,
ఓయ్,
మనం పాలు ఉతకడం అయిపోయింది కాబట్టి, పాలమ్ముకో రావడం అయిపోయింది కాబట్టి ఆ రేపల్లె వాళ్ళకి వెళ్ళి చల్లనమ్ముకోవద్దని రండి అక్కయ్యలు. సరేనక్కయ్య.
సరేనక్కయ్య.
సరేనక్కయ్య. సరే అక్కయ్య.
సరేనక్కయ్య. అలాగే అక్కయ్య.
అంగానమనులారా చల్లాలమ్మనులారా, అంగానమనులారా అంగానమనులారా
మండలాల.
చల్లాలమ్మనులారా ఏ ఊరికనున్నారంగా.
అక్కయ్య యమున ఇలా రావే. అక్కయ్య కావేరి ఇలా రావే. అక్కయ్య గంగా ఇలా రావే. అక్కయ్య సరస్వతి ఇలా రావే. అక్కయ్య చాముండేశ్వరి ఇలా రావే. అక్కయ్య గయ్యాలి గంప ఇలా రావే.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా పేరు గేయాలు గుంపు కాదని? ఈసారి అన్నావనుకో తోలు తీస్తా. ఏమనుకుంటున్నావు? జాగ్రత్త.
సరే కానీ అక్కయ్య, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కానీ ఇంతకీ నీకేం చీర అంటే ఇష్టం అక్కయ్య?
పట్టు చీర అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
కంచీపురం కామాక్షి చీర అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
బనారస్ చీర అంటే ఇష్టం అక్కయ్య. బనారస్ చీర అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
నాకు కంచి పట్టు కామాక్షి చీర అంటే ఇష్టం అక్కయ్య.
ఇద్దరు కదేనా?
అక్కయ్య నీకు?
సిల్క్ చీర అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య ముద్దు బంగారం అక్కయ్య, మరి నీకు?
నాకు గంటలు గంటలు చీర అంటే ఇష్టం అక్కయ్య.
గంతలు కాదు,
గంటలు గంటలు చీర అంటే ఇష్టం అక్కయ్య.
అబ్బా, అదేం చీర అక్కయ్య?
అదంతే మనుషుల ఫ్యాషన్ అని మా ఆయన చెప్పాడు, నీకు తెలీదు.
ఆకుపోత చీర కట్టి అద్దాలం పూలగా తొడుగు.
అక్కయ్య నీకేం జడంటే ఇష్టం అక్కయ్య?
వాలు జడ అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
నాకు పూల జడ అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
నాకు కప్పు జడ అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
నాలుగు పాయల జడ అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
ఐదు పాయల జడ అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య ముద్దు బంగారం అక్కయ్య, మరి నీకు?
నాకు చింప చింప నాకు జడ అంటే ఇష్టం అక్కయ్య. నాకు చింపి చింపులు జిట్టు అంటే ఇష్టం అక్కయ్య.
అబ్బా, అదేం జడ అక్కయ్య?
అదంతే నెల్లూరులో ఫ్యాషన్ అని మా ఆయన నిశాతం ఉంగరం పెట్టా చెప్పాడు, నీకు తెలీదు.
కురులు నున్నంగా దువ్వే కొలస జడలను వేసి, కురులు నున్నంగా దువ్వే కొలస జడలను వేసి, రంగా రామనులారా చల్లాలమ్మనులారా
అక్కయ్య నీకేం పూలంటే ఇష్టం అక్కయ్య?
చామంతి పూలంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
నాకు మల్లెపూలంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
చామంతి పూలంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
నాకు రోజా పువ్వు అంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య నీకు?
మల్లెపూలంటే ఇష్టం అక్కయ్య.
అక్కయ్య ముద్దు బంగారం అక్కయ్య, మరి నీకు?
నాకు అప్పకార పువ్వులంటే ఇష్టం అక్కయ్య.
అబ్బా, అయ్యేం పూలు అక్కయ్య?
అదంతే. మా ఆయన బీచ్కి తీసుకొని వెళ్ళి చెప్పాడు, నీకు తెలీదు.
జడన చామంతి పూలు మెడన,
జడనా చామంతి పూలు
జడన చామంతి పూలు మెడన మల్లెలారం.
జడనా చామంతి పూలు మెడలా మల్లెల
నాతో వస్తే
మనం చల్లారం వచ్చి చాలా పొద్దుపోయింది. అసలు మా అత్త కోపలే, మా మామ మన్నించడు. పొద్దుపోయిందనుకో మా ఆయన అసలు ఒప్పుకోడు. తొందరగా ఇల్లుకి వెళ్దాం పదండి పదండి పదండి.
పాలు పాలు పెరుగు పెరుగు పాలు పాలు గొల్లాలమ్మే గొల్ల వారిమిరా గోపాలకృష్ణ సమలేల తిరుగులడమరా.
గల్లాలమే గొల్ల వరముర గోపాలకృష్ణ కులములేల తెలుగులిడవరా.
చాలు చాలు గొర కృష్ణ సరసమేల చిన్ని కృష్ణ,
చాలు చాలు గొర్ర కృష్ణ సరసమేల చిన్ని కృష్ణ.
ఎవరైనా భయము లేదులే ఓ గొల్లభామ కమలిస్తే కమ్మ పోదువే.
ఎవరైనా భయము లేదులే ఓ గొల్లభామ కమలించనమ్మ పోదువే.
ఎవరైనా భయము లేదు వేణుగా బాలుడను.
ఎవరైనా భయము లేదు వేణుగోపాలుడను.
అల్లాలమే గొల్ల వరిమిరా గోపాలకృష్ణ ములేల తిరుగులిడవరా.
గొల్లాలమే గొల్ల వరమురా గోపాలకృష్ణ కులములేల తెలుగులిడవరా.
అమ్మా ఓ యశోదమ్మ,
ఏమమ్మా 10 మంది కలిసి మా ఇంటి మీదకి వచ్చారు.
మీ కృష్ణుడు మా రేపల్లి వాళ్ళకి చెల్లమ్ముకొని వస్తుంటే మా దారికి అడ్డొచ్చి మమ్మల్ని గేల్పడి హేళన చేస్తున్నాడమ్మా.
మమ్మల్ని హేళన చేసి గేలు పట్టిస్తున్నాడమ్మా.
అవునా అమ్మా?
అవునమ్మా.
కృష్ణ, వీళ్ళు చెప్పేది నిజమా నాన్న?
అమ్మా. లేదమ్మా, నన్నే చిన్నపిల్లని చేసి ఆట పట్టించి ఇదిగో ఇదిగో
ఆట పట్టించి ఇదిగో ఇదిగో ఈ గుండు బొమ్మకు ముద్దు లేదని
ఈ గుండు పాముకు ముద్దు ఇవ్వలేదని నా పైన అపనిందలు వేస్తున్నారమ్మా.
నా పైన పనిందలు వేస్తున్నారమ్మా. అబ్బా,
అబ్బా, ఇంతకన్నా చక్కనని
చక్కనై చిక్కడని
చక్కనని చిక్కడని ముద్దు కావాలంట ముద్దు. ఏ సదమ్మా,
ఊరుకునేదే లేదు.
ఈసారి మా జోలికి వస్తే ఊరుకునేదే లేదు. ఏమనుకుంటున్నావు?
మా కృష్ణుడు ఏమైనా తప్పులు చేసుంటే మన్నించి క్షమించి మీ దారిని మీరు పోండి. మా కృష్ణుడు మేము జాగ్రత్త చేసుకుంటాం. పాలో పాలో ఏ పాలో పాలో ఎక్కడికి పోతావే గల్ల బాబాని, నెత్తి మీద ఏమిటే గల్ల బాబా. ఎక్కడికి పోతావే గల్ల బాబాని, నెత్తి మీద ఏమిటే గల్ల బాబా. నెత్తి మీద చల్లబడ్డ కృష్ణమూర్తి మా వారి కడ్డు తొలగవయ్య చిన్ని బాబా. మారి కడ్డు తొలగ కృష్ణమూర్తిని చెప్పబదల కొట్టడము కృష్ణమూర్తి. ఎక్కడికి పోతావే గల్ల బాబా, నెత్తి మీద ఏమిటే గల్ల బాబా. యశోదమ్మ నీ కొడుకు ఏడేవా,
యశోదమ్మ నీ కొడుకు ఏడే,
యశోదమ్మ నీ కొడుకు ఏడేవా, యశోదమ్మ
యశోదమ్మ నీ కొడుకు ఏడే,
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని
ఎప్పుడో వస్తాడని ఏదో తెస్తాడని.
ఎదురే చూచి నిదురాగా చితి ఎందు దాగినాడు.
యశోదమ్మ నీ కొడుకు ఏడే, యశోదమ్మ నీ కొడుకు ఏడే.
వెనక ముందా ఆటలకు పాటలకు వందగాడే పల్లె వాడలోన వందకాడే.
ఆటలకు పాటలకు అందగాడే, పల్లె వాడలకు అందగాడే.
బాలకృష్ణుడమ్మ గోవులను మేపిన
బాలకృష్ణుడమ్మ గోవులను మేపినాడే.
యశోదమ్మ నీ కొడుకు
యశోదమ్మ నీ కొడుకు ఏడే? యశోదమ్మ.
6000 బొమ్మలతో ఆటలాడని, 4000 బొమ్మలతో నాట్యమాడని,
6000 బామ్మలతో ఆటలాడే, 6000 బామ్మలతో నాట్యమాడలే.
6000 బొమ్మలతో ఆటలాడని, 4000 బొమ్మలతో నాట్యమాడని.
6000 బామ్మలతో ఆటలాడని, 6000 బామ్మలతో నాట్యమాడని.
నల్లనల్లాని వాడమ్మా నా మోతు గల్లవాడా.
నల్లాని వాడు గల్లవాడే.
ఎన్నిసార్లు చెప్పాలమ్మా మీకు? మీ కృష్ణుడు మళ్ళీ మా దారికి వచ్చి అల్లరి చేసి గేలు పడిస్తున్నాడమ్మా.
మా కృష్ణుడు కనపడి మాకే 4 రోజులైందమ్మా, కనిపిస్తే వెతికి పెట్టండి. ఎలా వచ్చేనమ్మా కృష్ణుడు, ఎలా వచ్చానే, ఎలా వచ్చానమ్మా కృష్ణుడు, ఎలా వచ్చానే. మాయదారు కృష్ణుడు మయము చేసనే,
మాయదారు కృష్ణుడొచ్చి మహిమ చేసనే.
వెన్నెలకు సన్నాజులు సరము గుచ్చనే, సరము గుచ్చి నడుమ వేసి సరసలాడనే. అర్ధరాత్రి వేళ బిడ్డలకి చూసనే, సకాను నా పెనిమిటి సత్తు చేసనే.
పక్కనున్న పెనిమిటిని సద్దు చేసనే.
అర్ధరాత్రి వేళ బిడ్డలకి చూసలే,
అర్ధరాత్రి
ఆ పక్కనున్న పెన్నిమిటిని సత్తు చేసనే.
చూసనే. ఆ పక్కనున్న పెనిమిటిని సద్దు చేసనే.
పుట్టి మీద పలు పెరుగు ఎట్ట అందానే,
పుట్టి మీద పాలు పెరుగు ఎట్లా అందనే.
పట్టాబోతే చిన్ని కృష్ణుడు మాయమాయనే.
కొట్టాబోతే చిన్ని కృష్ణుడు మాయమాయనే.
ఆ కృష్ణుడు ఒక్కడే ఉన్నాడులే,
ఒక్కడే ఉన్నాడులే కృష్ణుడు, ఒక్కడే ఉన్నాడులే,
ఇక్కడే ఉన్నాడులే, ఆ కృష్ణుడు ఒక్కడే ఉన్నాడులే.
ఒక్కడే ఉన్నాడులే కృష్ణుడు, ఒక్కడే ఉన్నాడులే,
ఇక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు,
ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు,
ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. అల్లా నల్లని వాడు గోపాల కళ్ళవాడు,
ఇక్కడే ఉన్నాడులే కృష్ణుడు, ఒక్కడే ఉన్నాడులే.
గోవర్ధనెత్తినట్టు గోపాల కృష్ణుడమ్మ, గోవర్ధనెత్తినట్టు గోవర్ధనెత్తినట్టు
గోపాలకృష్ణుడమ్మా, గోపాలకృష్ణుడమ్మా, గోపాలకృష్ణుడమ్మా,
గోవర్ధనెత్తినట్టు అల్ల నల్లని వాడు గోపాల కళ్ళవాడు.
ఒక్కడే ఉన్నాడులే కృష్ణుడు, ఒక్కడే ఉన్నాడులే.
పొలమ్మ బోను వచ్చి పొద్దు చాలా పోయినది, పొలమ్మ బోను వచ్చి, పొలమ్మ బోను వచ్చి పొద్దు చాలు, పొలమ్మ బోను వచ్చి, పొలమ్మ బోను వచ్చి, పొలమ్మ బోను వచ్చి ఈ మాటలంక ఈడు ఎడనెత్తినాడమ్మ ఇక్కడే.
పొద్దు చల్లపోయినది, పొద్దు చల్లపోయినది, పొద్దు చల్లపోయినది, పొద్దు చల్లపోయినది, పొద్దు చల్లపోయినది. ఒక్కడే ఉన్నాడులే కృష్ణుడు, ఒక్కడే ఉన్నాడులే.
ఏమమ్మా
ఇదిగో అమ్మ మీ కృష్ణుడు.
ఏడమ్మా వట్టి తాడేనా?
అర్రే
అర్రే, ఎంత మాయలోడు, ఎంత మోసాడే.
చిక్కినట్టు చిక్కి దక్కినట్టు దక్కి మాయమైపోయాడే. ఇంకా మీ కృష్ణుడంట మీరంట ఎట్టయినా పోండి, మా దారిన మేము పోతున్నాం.
లే పైకి లేండి అందరూ.